ఆత్మమిత్రులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము ఆజ్ఞాచక్రం గురించి తెలుసుకుందామండి. గత వీడియోల్లో మూలాధార చక్రం గురించి, స్వాధిష్టాన చక్రం గురించి, మణిపూరక చక్రము, అనాహత చక్రము, విశుద్ధి చక్రం గురించి తెలుసుకున్నాం కదండి. ఇప్పుడు మనము ఆజ్ఞాచక్రం గురించి తెలుసుకుందాం. ఆజ్ఞాచక్రము హిందూ తంత్రశాస్త్రంలో ఆరవ చక్రంగా పరిగణించబడుతుంది. దీనినే తృతీయ నేత్రం, థర్డ్ I అని కూడా అంటారండి. ఇది అంతర్దృష్టి, జ్ఞానము మరియు ఆధ్యాత్మిక బోధనకు కేంద్ర బిందువుగా వ్యవహరిస్తుంది. ఇది వాక్సిద్ధి కలిగి ఏది మాట్లాడినా జరిగే సిద్ధత్వం స్థితిని సూచిస్తుందండి ఈ ఆజ్ఞాచక్రం. ఆజ్ఞ అనే పదానికి సంస్కృతంలో ఆదేశము లేదా మానసిక నియంత్రణ అని అర్థము. ఆజ్ఞాచక్రము మూడవ కన్ను లేదా అంతర్దృష్టి, థర్డ్ I అని పిలువబడుతుంది. ఇది మనం ఆధ్యాత్మిక అవగాహన, అంతరిక్షం, సర్వజ్ఞానం యొక్క గొప్ప స్థితిని అనుభవించే కేంద్రం. దీనిని గురు ఆత్మ మధ్య సంబంధాన్ని నిర్ధారిస్తుంది. ఆజ్ఞ నుండి అంతర్దృష్టి, ఇన్నర్ విజన్, దిగువ చక్రాలకి మనస్సుకు వ్యాప్తిస్తుంది. ఆజ్ఞాచక్రం రెండు రేకుల కమలం. ఆజ్ఞాచక్రానికి బీజ మంత్రం ఓం. గ్రంథి పీనియల్ గ్రంథి. పీనియల్ గ్రంథి ద్వారా శరీరంలో హార్మోన్ల ఉత్పత్తిని నియంత్రించడం, మెరుగైన నిద్ర, ఆలోచన స్పష్టత, అంతరింద్రియ జ్ఞానం సామర్థ్యాలను పెంచడం జరుగుతుంది. అతీంద్రియ జ్ఞానం వస్తుంది మనకు. మానసిక స్పష్టత, ఆధ్యాత్మిక విజ్ఞానం పెరుగుతుంది. యూనివర్సల్ నాలెడ్జ్, విశ్వజ్ఞానం మీద కూడా మనకి అవగాహన పెరుగుతుంది. ఆజ్ఞాచక్రానికి దేవతలు శివుడు, పార్వతి, అర్ధనారీశ్వర తత్వం. ఈ చక్రం యాక్టివేషన్ అయితే ఆధ్యాత్మిక విజ్ఞానం, అతీంద్రియ అవగాహన వస్తుంది. పవిత్ర అవగాహన, శక్తి, మానసిక స్పష్టత. దీనిని మనము ధ్యానం ద్వారా, ప్రాణాయామం ద్వారా, మంత్రజపం ద్వారా యాక్టివేషన్ చేసుకోవచ్చు. ఆజ్ఞాచక్రం అంతర్దృష్టి మరియు లోతైన ఆధ్యాత్మిక అనుభూతికి మూల ఆధారం. ఇది థర్డ్ ఐకి సంబంధించిన చక్రం కావడం వల్ల దీని సమతుల్యత జీవితంలో, అంటే మన జీవితంలో స్పష్టత, అంటే స్పష్టంగా చూసే దృష్టిని అందిస్తుంది. అంటే మన జీవితాన్ని ఒకే కోణంలో కాకుండా స్పష్టమైన కోణంలో చూసే దృష్టిని మనకి అందిస్తుంది. క్లిస్టర్ క్లియర్గా అర్థమవుతుంది. ఈ ఆజ్ఞాచక్రాన్ని యోగం మరియు ఆత్మ పరిశీలన ద్వారా దీనిని శక్తివంతం చేసుకోవచ్చు. ఆజ్ఞాచక్రంని మూడవ కన్ను లేదా అంతర్దృష్టి అని కూడా పిలువబడుతుంది. ఇది గురుస్థానం, ఆధ్యాత్మిక అవగాహన పెంపొందిస్తుంది. ఆజ్ఞాచక్రంపై దృష్టి పెట్టడం ద్వారా మనం మెదడు సామర్థ్యాలను పెంచుకోవచ్చు, పవిత్రమైన అవగాహన పెంపొందించుకోవచ్చు. ఆజ్ఞాచక్రం ఆధీనంలోనే మిగిలిన చక్రాలు అంటే మూలాధారం, స్వాధిష్టానం, మణిపూరకం, అనాహతం, విశుద్ధి ఈ చక్రాలు ఆజ్ఞాచక్రం కంట్రోల్లోనే ఉంటాయి. ఆజ్ఞాచక్రాన్ని యాక్టివేషన్ చేయడంలో ఫుడ్ విషయంలో మనకి కాల్షియంకి సంబంధించిన ఫుడ్ని తీసుకోవడం ద్వారా మరియు విటమిన్ డికి సంబంధించిన ఫుడ్ని తీసుకోవడం ద్వారా ఈ చక్రం త్వరగా యాక్టివేషన్కి వస్తుంది. ఆజ్ఞాచక్రం సూర్యకిరణాల ద్వారా కూడా యాక్టివేషన్ అవుతుంది. ఉదయం పూట వచ్చే సూర్యకిరణాలు అంటే సూర్యోదయానికి ముందు వచ్చే ఆ సూర్యకిరణాలను మనం ఆజ్ఞాచక్రంలో తీసుకుని 5 మినిట్స్ అంతా కూడా వద్దండి, 5 మినిట్స్ కూడా వద్దు, 3 మినిట్స్ అట్లా సూర్యుని లేలేత కిరణాలు తీసుకుని అవి మన ఆజ్ఞాచక్రం పైన దృష్టి పెట్టి మనము ధ్యానం చేసుకోవడం ద్వారా ఆ 3 మినిట్స్ రోజుకి మన ఆజ్ఞాచక్రం యాక్టివేషన్ అవుతుంది. మన భావోద్వేగాలకి సంబంధించిన స్పష్టత, ఊహాశక్తి మరియు లోతైన ఆధ్యాత్మిక అనుభూతి పొందడంలో ఈ ఆజ్ఞాచక్రం ఉపయోగపడుతుంది. ఆజ్ఞాచక్రం ఇతర చక్రాల శక్తితో అనుసంధానం కలిగి ఉంటుంది. ఇది మానసిక శక్తి, అంతరిక్ష శక్తి, ఆధ్యాత్మిక శక్తిని తీసుకురావడంలో సహాయపడుతుంది. ఆజ్ఞాచక్రం యాక్టివేషన్ అవుతే మనకి అతీంద్రియ శక్తులు వస్తాయి. టెలిపతి కూడా పెరగచ్చు, అంటే క్లియర్ వాయిస్ కూడా వస్తుందండి. ఆజ్ఞాచక్రం యాక్టివేషన్ కావడం వల్ల మనకి పవిత్రత అంటే స్పష్టమైన సమాధానాలు రావడం, మెదడు సామర్థ్యత పెరిగి మనకి స్పష్టమైన ఆలోచనలు, మానసిక శక్తి, మనోనిశ్చలత, విజ్ఞానం, ఆధ్యాత్మిక మానసిక స్పష్టత పెరుగుతుంది. ఈ ఆజ్ఞాచక్రాన్ని యాక్టివేషన్ చేసుకోవడానికి యోగాసనాలు, కంటికి సంబంధించిన చిన్న చిన్న వ్యాయామాలు చేయడం మంచిది. ప్రాణాయామం, నాడీ శుద్ధి, భ్రామరి ప్రాణాయామం చేయడం వల్ల ఈ చక్రం యాక్టివేషన్కి వస్తుంది. ముద్రల్లో శాంభవి ముద్ర వేయడం ద్వారా ఈ చక్రం యాక్టివేషన్లోకి వస్తుందండి. ఈ చక్రం అసమతుల్యతతో అంటే సరిగ్గా పని చేయకపోవడం ద్వారా మానసిక కల్లోలం, భావోద్వేగాలతో తల్లడిల్లడం, అంతరంగం కలుషితమైపోవడం, ఆధ్యాత్మిక అవగాహన లోపించడం, శరీరం ఆత్మల సమతుల్యత లోపించడం, స్వీయ అవగాహన లోపించడం జరుగుతుంది. ఈ చక్రం ఓవర్ యాక్టివ్గా ఉంటే అహంకారం ఎక్కువగా ఉండటం, భౌతిక ప్రపంచం నుండి విభజన, గందరగోళమైన ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఈ చక్రాన్ని బ్లాక్లో ఉండడం వల్ల మనకి నిర్ణయాలు తీసుకోవడంలో అస్పష్టత, ఆత్మవిశ్వాసం తగ్గిపోవడం, మానసిక అలసట, తలనొప్పులు వంటివి సంభవిస్తాయి. జీవితం అంతా గందరగోళంగా ఉంటుంది. ఏది చేయాలి, ఏది చేయకూడదు అన్న స్పష్టత అనేది ఉండదు. ఈ చక్రం యాక్టివేషన్ చేసుకుంటే ధ్యాన మార్గం ద్వారా, యోగం ద్వారా, మంత్రజపం ద్వారా యాక్టివేషన్ చేయడం ద్వారా మనకి భూత భవిష్యత్తు వర్తమానాలు కూడా తెలుస్తూ ఉంటాయండి. ఏమి జరగబోతుంది అన్నది మనకి ఈ చక్రం పూర్తిగా ఓపెన్ అయినప్పుడు మనకు కలర్ టీవీలో ఇమేజ్ ఎలా కనపడుతుందో అలా మనకి క్లియర్గా కనపడుతుందండి. ఈ చక్రం యాక్టివేషన్ అయినప్పుడు మన ఆహారపు అలవాట్లు పూర్తిగా మార్చివేస్తాం. శుద్ధమైన శాకాహారం తీసుకుంటాము. పళ్ళు, ఆకుకూరలే ఎక్కువగా తీసుకుంటాం. ఈ చక్రం యాక్టివేషన్ కాకముందు తీసుకునే ఆహారానికి, యాక్టివేషన్ అయిన తర్వాత తీసుకునే ఆహారానికి చాలా డిఫరెన్స్ ఉంటుందండి. మనం ఏ ఫుడ్ తీసుకున్నా కూడా మనకి ప్రోటీన్ ఫుడ్డే తీసుకుంటాం ఎక్కువగా. పళ్ళు, ఆకుకూరలు ఎక్కువ తీసుకోగలుగుతాం.
ఉదాహరణకి ఇప్పుడు మనకి యాక్టివేషన్ కాకముందు పాల ఉత్పత్తులు అంటే టీ, కాఫీ, పెరుగు అలా ఎక్కువ తీసుకునే వాళ్ళు ఇప్పుడు ఈ చక్రం యాక్టివేషన్ అయిన తర్వాత అవి పూర్తిగా మానేస్తారు. ఇది ఉదాహరణకు చెప్తున్నానండి. అలా అలా ఈ పోషక ఆహారమే తీసుకుంటాము. ఈ జంక్ ఫుడ్, బయటి ఫుడ్ ఇవల్ల తీసుకోరండి. మసాలాలు, వేపుళ్ళు ఇవి ఎక్కువగా కారము ఇట్లా ఉండే ఫుడ్స్ మనము అసలు తీసుకోము. శుద్ధ శాకాహారమే తీసుకుంటాము. థర్డ్ I activation మన ఆహారపు అలవాట్ల పైన కూడా ఆధారపడి ఉంటుంది. థర్డ్ I ఒకసారి ఓపెన్ అయ్యింది అంటే మన సరైన జీవన విధానం వల్ల దానిని మనం సాధనతో పెంచుకోవచ్చు, పూర్తిగా ఓపెన్ చేసుకోవచ్చు. అలా కాకుండా ఒకసారి ఓపెన్ అయింది అని చెప్పేసి మళ్ళీ మనము సరైన జీవన విధానము, ఆహారపు అలవాట్లు పాటించకపోవడం ద్వారా మళ్ళీ అది క్లోజ్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందుకే మనము మన జీవన విధానము, ఆహార శైలి మీద దృష్టి ఎక్కువగా ఉండాలి. ఎక్కువ ధ్యానము, యోగా, శాంభవి ముద్ర ఇట్లా అన్నీ వేసుకుంటూ మనము ఆజ్ఞాచక్రాన్ని యాక్టివేషన్ చేసుకోవచ్చు. ఈ ఆజ్ఞాచక్రం ప్రతి ఒక్కరికి ఉంటుంది. వారి వారి పూర్వజన్మల కర్మలను బట్టి ఇది ఒక్కొక్కరికి ఒక్క రోజులో కావచ్చు, ఒక సంవత్సరంలో కావచ్చు. ఇది పూర్వజన్మ సంస్కారాలను బట్టి ఉంటుంది. గత జన్మలో ఇది సాధన చేసి యాక్టివేషన్ చేసుకున్న వారికి మెడిటేషన్లోకి రాగానే ఈ చక్రం యాక్టివేషన్ అవుతుంది వెంటనే. ఈ చక్రం యాక్టివేషన్ కావడం వల్ల మనకి దైవ దర్శనాలు, యాస్ట్రల్ ట్రావెల్, దైవం నుంచి వచ్చే సందేశాలు మనము వినగలుగుతాము. దైవ సందేశాలు మనకి స్పష్టంగా అర్థమవుతాయి. ఇంతకు ముందు మనకి అర్థం కాదు. ఈ థర్డ్ I open కాకముందు ఇలాంటివన్నీ మనకు తెలియదు, అర్థం కాదు. కానీ ఇప్పుడు థర్డ్ I open అయినప్పుడు మనకు దేవతల దర్శనాలు, వాళ్ళు ఏం చెప్తున్నారో అర్థమవుతుంది. స్పర్శ, శబ్దం అంటే ఇప్పుడు అమ్మవారు ఇట్లా నడుచుకుంటూ వెళ్తున్నారండి అనుకోండి, మన ఇంట్లో నైట్ తిరుగుతూ ఉంటున్నారు కదా, అలా తిరిగినప్పుడు అమ్మవారి కాళ్ళ గజ్జల సప్పుడు వినపడుతుంది మనకి.
అదే ఇంతకు ముందు అయితే మనకి వినపడదు. అంతెందుకండి, థర్డ్ I activation కాని వాళ్లకు ఆ చప్పుడు వినపడదు, ఆ సౌండ్ వినపడదు. అదే థర్డ్ I activation అయినప్పుడు అమ్మవారు ఎలా తిరుగుతుందో కూడా మనకి అర్థమవుతుంది. అమ్మవారే కాదు, ఇంకా వేరే దేవతలు, శివయ్య, సాయిబాబా గారు ఏమన్నా ఇమేజ్ మనకి మెసేజ్ ఇస్తున్నారనుకోండి, అది మనకి స్వప్న రూపంలో కూడా మనము స్పష్టంగా మనం తీసుకోగలము. వారి సందేశాలని మనం స్పష్టంగా తీసుకోగలము, చూపిస్తారు కూడా. అంటే మనకు అర్థమవుతుంది, స్పష్టంగా అర్థమవుతుంది. అక్కడ యాస్ట్రల్ ట్రావెల్ కూడా చేస్తామండి. గాల్లో తేలుతున్నట్టు అలా కూడా అనిపిస్తుంది స్టార్టింగ్ స్టేజ్లో. ఈ థర్డ్ I activation అయినప్పుడు ఫస్ట్ స్టేజ్లో మనకి స్క్రీన్ అనేది బ్లాక్ అండ్ వైట్లో మసక మసకగా కనిపిస్తూ ఉంటుంది. అదే రాను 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 మనకి క్లియర్ క్రిస్టల్గా ఉంటుంది. మనకి కలర్ టీవీలో ఎలా కనిపిస్తుందో ఇమేజ్, అలాగే మనకి థర్డ్ ఐలో మనము ఇమేజెస్ ముందు జరగబోయేది అన్నీ చూడగలుగుతాము. దైవ దర్శనాలు చేయగలుగుతాము. ఈ థర్డ్ I starting స్టేజ్లో విపరీతమైన తలనొప్పి కూడా వస్తుందండి. మెడిటేషన్ చేసేటప్పుడు థర్డ్ I activation అయ్యేటప్పుడు ఆ తలనొప్పి ఎక్కువగా ఉంటుంది. మనము ఎక్కువ తలనొప్పి కాకముందే డాక్టర్ దగ్గరికి సంప్రదించవచ్చు. దాన్ని తట్టుకునే శక్తి మనకి కావాలి. అందుకే స్లో ప్రాసెస్లో ఈ చక్రం యాక్టివేషన్ కావడమే ఉత్తమము. ఈ చక్రం యాక్టివేషన్ అయ్యే ముందు మనము కొన్ని సంకల్పాలు చెప్పుకోవడం కూడా తొందరగా ఆజ్ఞాచక్రం యాక్టివేషన్ అవుతుందండి. అవేంటంటే, నేను నా అంతర్గత జ్ఞానాన్ని పూర్తిగా గ్రహిస్తున్నాను. నేను నా మూడవ కన్నుతో ప్రపంచాన్ని స్పష్టంగా చూడగలుగుతున్నాను. నా ఆధ్యాత్మిక దృష్టి నేను ఎదుర్కొనే ప్రతి దిశను ప్రకాశవంతం చేస్తుంది. నేను ఎల్లప్పుడూ ఒక జ్ఞానాన్ని, శక్తిని స్వీకరిస్తున్నాను. ఇలా మనము చెప్పుకుంటూ ధ్యాన సాధన కూడా చేయొచ్చండి. సంకల్పం చెప్పుకొని కూడా చేసుకోవచ్చు. ఈ ఆజ్ఞాచక్రాన్ని సక్రియం చేయడం ద్వారా ఈ ఆధ్యాత్మిక అవగాహనను పెంచి అతీంద్రియ శక్తి అవగాహన లాంటి శక్తులను అభివృద్ధి చేయడంలో సహాయపడుతుంది. Okay friends, thank you very much అండి. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. Thank you very much. Please like and share and subscribe చేయండి. Thank you very much అండి. Thank you.